ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగం. శ్రీ గణేశాయ నమః. శ్రీ వేదవ్యాసాయ నమః. శ్రీ మహాభారతం ఆదిపర్వం ప్రథమాధ్యాయము అనుక్రమణికా పర్వం అంటారు. గ్రంథారంభం మహిమ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః పితామహాయ. ఓం నమః ప్రజాపతిభ్యః. ఓం నమః కృష్ణద్వైపాయనాయ. ఓం నమః సర్వవిఘ్న వినాయకేభ్యః. నరుల మనసులే నివాస స్థానమైన నారాయణునికి, నరోత్తమునికి, సరస్వతీదేవికి, వ్యాస మహర్షికి నమస్కరించి శ్రీ మహాభారతం చదవమని చెప్పాను. జయమనగా చట భారతం అని అర్థం. ఈ శ్లోకం వైశంపాయనుడు ఎవరైనా కావచ్చును. దీనికి సరస్వతిం చేయవని పాఠాంతరం ఉంది. అప్పుడు అది వ్యాసునిదే కావచ్చును. వ్యాసుని శ్రీ మహాభారతం సంస్కృతంలో వ్యాఖ్యానాలు లేని సమయంలో నన్నయ్య తెలుగులో భారత రచన ఉపక్రమించాడు. త్రిమూర్తి స్తవంతో నన్నయ్య సంస్కృత శ్లోకంలో భారతం మొదలుపెట్టి ఆ శ్లోకం ఇది. శ్రీవాణి గిరిరాజస్య చిరాయ దదతో వక్షోముఖాంఘేషు ఏ లోకానాం స్థితిమాహ హంత్యవిహితాం శ్రీపుంసయోగోద్భవాం తే వేదత్రయమూర్తయः స్త్రీ పురుషాः సంపూజితా వసురైः భూయాసు పురుషోత్తమాంభుజభవ శ్రీకంధర శ్రేయసే. లక్ష్మీదేవిని పురుషోత్తముడు వక్షస్థలం మీద ధరిస్తున్నాడు. సరస్వతీదేవిని బ్రహ్మ నోటిలో నాలుక పైన పెట్టుకున్నాడు. పార్వతీదేవి ని శంకరుడు శరీరంలో సగభాగం దాల్చాడు. శక్తి స్వరూపంలో త్రిమూర్తులు ఇలా ధరిస్తూ స్త్రీ పురుష సంయోగం వల్ల నిరంతరంగా ఏర్పడి ఈ లోకాన్ని నిలుపుతున్నారు. త్రిమూర్తులు వేదత్రయ స్వరూపులు. వారిని దేవతలు కూడా పూజిస్తున్నారు. వారు మీకు శ్రేయస్సును కలిగింతురు కాక. ఒకటవ శ్లోకం. లోమహర్షణ పుత్ర ఉగ్రశ్రవాః సౌతి పౌరాణికో నైమిషారణ్యే శౌనకస్య కులపతే ద్వాదశ వర్షకే సత్రే సుఖాసీన సోభ్యా గచ్చద్ బ్రహ్మర్షిన్ సంశ్రితవ్రతాన్.
వినయావనతో భూత్వా కదాచిత్ సూతనందన. పూర్వం ఒకప్పుడు కులపతైన శౌనకుడు నైమిషారణ్యంలో ద్వాదశ వార్షిక యాగం 12 ఏళ్ల పాటు చేసే యజ్ఞం చేస్తున్నాడు. అచ్చట వ్రతదీక్షాపరులైన బ్రహ్మర్షులు సుఖాసీనులై ఉన్నారు. వారి దగ్గరకు రోమహర్షుడు పుత్రుడైన ఉగ్రశ్రవణుడై పౌరాణికుడు వినయంతో వచ్చాడు. వివరణ లో మహర్షణుడు, ఇతన్నే సూతుడు అంటారు. పూర్వం పృథు మహారాజు చేస్తున్న యజ్ఞకుండము నుండి ఉద్భవించి చూస్తున్న మహర్షులకు ఆశ్చర్యంతో రోమాంచ కలిగించిన వాడు. అందుచేత రోమహర్షుడు అని పేరు. వివరణ రోమహర్షుడు అన్షిని, రోమహర్షిని పుత్రుడు లోమ అర్షిని, లోమ అర్షిని అని కూడా అంటారు. సూతుని కొడుకు కనుక సౌతి అని కూడా అంటారు.
మంచినీళ్ళు
తమాశ్రమ మను ప్రాప్తుం నైమిషారణ్యవాసినం చిత్రాసోతల శ్రోతుం కదా సత్ర
దీంట్లో పోసుకొని దీంట్లో తాగమని ఒకసారి దీంట్లోనే పోసుకొని తాగు. రేపు వీలుంటే ఆ రాయిది కడుగుతాను.
పరివృస్తపస్వినః. నైమిషారణ్యవాసులంతా ఉగ్రశ్రవణు నుండి చిత్రములైన కథలు వినటానికి అతని చుట్టూ చేరారు. శేషం శౌనకుడు ఇతని మహర్షి కులపతి. ఇతడు అడిగితే భారతం రోమహర్షణులు చెప్పాడు. కులపతి అంటే 10,000 మంది శిష్యులున్నవాడు. శౌనః అంటే వివేక దృష్టి కలవాడు. అతడే శౌనకుడు.
వచ్చిందా?
నీల
ఉమ్. గొంతు గొంతు.
అభివాద్య మునిం స్థాన్స్తు సర్వానేవ కృతాంజలి అప్రశ్యత్ సతపోవృద్ధిం సద్భిశ్చైవాభిపూజితః. ఉగ్రశ్రవుడు ఆ మునులందరికీ నమస్కరించి మీ తపస్సు నిర్విఘ్నంగా కొనసాగుతుందా అని అడిగాడు. వారంతా ఉగ్రశ్రవునికి స్వాగతం సత్కారాలు చేశారు. శేషం జనమేజయుడు పరీక్షిత్ కొడుకు, అభిమన్యుడి మనవడు. ఇతడు అడిగితే వ్యాసం శిష్యుడైన వైశంపాయనుడు భారతం చెప్పాడు. అప్పుడు రోమహర్షణుడు విని వచ్చి సనకాది మహర్షులకు చెప్పాడు. స్వస్తి, జయ శ్రీరామ్.